అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ కేజీబీవీ స్కూల్లో 6th class మరియు ఇంటర్మీడియట్ ప్రవేశాల కోసం నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. అయితే నోటిఫికేషన్లోకి వివరాల్లోకి వెళ్ళినట్లయితే 6th class entrance కోసం ఆన్లైన్లో అప్లై అనేది చేసుకోవాలి. ఆన్లైన్ అప్లై అనేది ఈ నెల 22వ తేదీ నుంచి ప్రారంభమైంది. దీని తాలూకా చివరి తేదీ వచ్చేసరికి ఏప్రిల్ 11 వరకు లాస్ట్ డేట్ అనేది ఉంది. కాబట్టి ఈలోపు మీరు ఆన్లైన్ అనేది చేసుకోవచ్చు. అయితే ఈ ఫుల్ నోటిఫికేషన్ తాలూకా డీటెయిల్స్ అనేది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కస్తూర్బా గాంధీ బాలక విద్యాలయ అడ్మిషన్ నోటిఫికేషన్ 2025-26 అని ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనకి మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, 6th క్లాస్కి జాయిన్ అవ్వడం కోసం ఇక్కడ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే అప్లికేషన్ డేటు అలాగే ఎండింగ్ డేట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో అలాగే 6th క్లాస్తో పాటుగా మనకి 7th, 8th, 9th, 10thలో ఏవైతే మిగిలిపోయినటువంటి సీట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ జాయిన్ అవ్వడం కోసం నోటిఫికేషన్ అనేది ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు. అలాగే వీటితో పాటు జూనియర్ ఇంటర్మీడియట్ అంటే ఎవరైతే 10th class complete చేసి ఇంటర్మీడియట్కి వెళ్దాం అనుకున్నారో వాళ్ళు కూడా దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. అలాగే వీటితో పాటు ఇంటర్మీడియట్ సెకండ్లోకి అంటే మిగిలిపోయినటువంటి సీట్లలో కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఇది మనకి కస్తూర్బా ఏదైతే కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయం ఉందో ఇక్కడ 6th, అలాగే మిగిలిపోయినటువంటి 7th, 8th, 9th, 10th class, అలాగే వీటితో పాటు ఇంటర్మీడియట్ కోసం కూడా ఇక్కడ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అయితే మనం ఈ వీడియోలో 6th class entrance కోసం ఇక్కడ నోటిఫికేషన్ అనేది క్లియర్గా చూద్దాం. అయితే ఏదైతే ఈ 6th class notification ఉందో అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి మార్చ్ 22 నుండి స్టార్ట్ అయింది. దీని లాస్ట్ సబ్మిషన్ డేట్ అనేది 11 లోపు మనం అంటే ఏప్రిల్ 11 లోపు సబ్మిట్ అనేది చేసుకోవాలి. అలాగే దీనికి సెలక్షన్ లిస్ట్ అనేది 16th నుంచి మొదలవుతుంది. 16th నుంచి 18th వరకు సెలక్షన్ లిస్ట్ అనేది ఇచ్చిన తర్వాత ఫైనల్గా మనకి ఏంటంటే ఏప్రిల్ 21కి మనకి లిస్ట్ అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ లిస్ట్ అనేది మీరు ఏదైతే మొబైల్లో అండ్ ఈమెయిల్ ఇచ్చి ఉన్నారో దానికి లిస్ట్ అనేది పంపించడం జరుగుతుంది. అలాగే సెలక్షన్ లిస్టు విడుదలైన దగ్గర నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కూడా ప్రారంభం అనేది జరుగుతుంది. అయితే ఏవైతే ఈ కేజీబీవీ స్కూల్స్ ఉన్నాయో ఇవి హాస్టల్స్ కాబట్టి, అది కూడా గర్ల్స్ హాస్టల్ కాబట్టి దీనికి కేవలం ఆడపిల్లలకు మాత్రమే అప్లై చేయాలి.
అయితే ఇప్పుడు ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాం. అయితే ఎలాంటి ఇంటర్నెట్ సర్వీసులైనా కూడా మీరు కేవలం ఒక వాట్సాప్ నెంబర్తో మీరు మీ ఇంటి వద్ద నుంచే పొందవచ్చు. అది ఎలా అనుకున్నట్లయితే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి మీకు కావాల్సిన సర్వీస్ని పెట్టండి. మీకు చాలా త్వరగా అలాగే అతి తక్కువ ఖర్చుతో ఆన్లైన్ సర్వీసులు అనేది అందించడం అనేది జరుగుతుంది.
అయితే ముందుగా మీ మొబైల్లో కానీ, ల్యాప్టాప్లో కానీ, లేదంటే పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసుకుని ఇక్కడ కేజీబీవి అని ఇక్కడ టైప్ చేసి ఓకే చేసినట్లయితే మనకి ఇక్కడ ఇలా ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ ఫస్ట్ కనిపిస్తున్న దాని మీద మీరు క్లిక్ చేసుకుని చూసినట్లయితే ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. సో 6th క్లాస్కి అప్లై చేయాలి కాబట్టి ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దీని మీద మనం క్లిక్ చేసి ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి మీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మరి కొన్ని సెల్ఫ్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది. అవి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఫిల్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. సో ఇదే విధంగా మీరు ఓన్లీ 6th క్లాస్కే కాకుండా మిగిలిన క్లాసులు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.